పార్లమెంట్ అసెంబ్లీ చట్టసభల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఏ విధంగా ఉన్నాయో బీసీలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం అనకాపల్లి పట్టణంలో స్థానిక విజయ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన బీసీ సంక్షేమ సంఘం జిల్లా స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు గడిచి తరాలు మారుతున్న బీసీలు తలరాతలు మారటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో అనేక పార్టీలు అధికారంలోకి వచ్చిన బీసీల సమస్యలను పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా సుమారు 3600 బీసీ కులాలు ఉన్నాయని, వీటన్నిటికీ గౌరవం పెరగాలని ఆనాడు జనతా పార్టీ ప్రభుత్వంలో విపి మండల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ విపి కమిషన్ దేశవ్యాప్తంగా పర్యటించి అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్న బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పిస్తే అభివృద్ధి చెందే అవకాశం ఉందని వివరణ ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. నేడు బీసీ కులానికి చెందిన వాడినే చెప్పుకునే దేశ ప్రధాని బీసీల కోసం ఏమీ చేయకుండా 11 సంవత్సరాలుగా ప్రధానిగా పనిచేస్తున్నారని అన్నారు. బీసీలు ఒక ఓట్ బ్యాంక్గా వినియోగించుకుంటున్నారు తప్ప వారి సమస్యలను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వ్యాప్తంగా సుమారుగా 3600 బీసీ కులాలు ఉన్నాయి. ఓబీసీ అని కూడా అంటారు నార్త్ ఇండియాలో అంతా కూడా. ఇన్ని కులాలు ఉన్నప్పటికీ కూడా వీటన్నిటికీ మరి గౌరవం పెరగాలి అనే ఉద్దేశంతో ఆనాడు జనతా ప్రభుత్వంలో బీపీ మండల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క బీపీ మండల్ కమిషన్ మరి దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఈ 3600 కులాల యొక్క స్థితిగతుల మీద మరి ఆనాడు జనతా ప్రభుత్వంలో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వానికి ఈ వర్గాలన్నీ కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా వెనుకబడి ఉన్నారు. వీరికి కనీసం స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పిస్తే ఈ వర్గాలు రాజకీయంగా మరి సామాజికంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉందని ఆనాడు ఆ రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ యొక్క గవర్నమెంట్ పడిపోవడం, ఆ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం రావడం, ఇందిరాగాంధీ గారు కూడా దాన్ని కొంతకాలం తొక్కిపెట్టి ఉంచడం, ఆ తర్వాత మళ్ళీ విపి సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత 1991లో మండల్ కమిషన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం, ఆనాడు బీజేపీ కూడా దానికి మద్దతు ఉపసంహరించుకోవడం. అయితే అప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆనాడు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ ఆ తర్వాత కొంతకాలం తర్వాత మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 34%ని 24%కే కుదించడం జరిగింది. ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి 34% మేము చేస్తామని చెప్పేసి సూపర్ 6లో ప్రకటించడం కూడా జరిగింది. అలాగే బీసీలకు రక్షణ చట్టాన్ని కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. అయితే స్థానిక సంస్థల్లో తెలంగాణలో ఇప్పటికే 42% ప్రకటించి కేంద్ర ప్రభుత్వానికి కూడా కేబినెట్ తీర్మానం చేసి పంపించడం జరిగింది. అదే తరహాలో స్థానిక సంస్థల్లో కూడా బీసీలు అత్యధికంగా 60% జనాభా ఉన్నారు కాబట్టి జనాభా దామాషా ప్రకారం ఈ వర్గాలకి స్థానిక సంస్థల్లో కనీసం రాజకీయ ప్రాధాన్యత కొంతన్నా మేలు జరగడం కోసం 42% ఆంధ్రప్రదేశ్లో కూడా మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు రాబోయే ఎన్నికల్లో ప్రకటించాలని చెప్పేసి మీ ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం మరి బీసీ ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటివరకు చెప్పాను, అనేక పార్టీలు ఈ దేశాన్ని పరిపాలించింది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి, మన రాష్ట్రంలో కానివ్వండి, మన రాష్ట్ర విషయం తీసుకుంటే 140 బీసీ కులాల్లో ఈరోజు కనీసం 50-60 కులాలు ఇంకా అంటే యాచించుకొని జీవిస్తున్నారు. స్వాతంత్రం వచ్చి మనం 77 సంవత్సరాలు అయినా కూడా ఇంకా మనం యాచించుకుంటూ ఈ దేశంలో బ్రతుకుతున్నామంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అసలు? గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ అనేక సంక్షేమ పథకాలు పెడుతున్నారు. అయినప్పటికీ కూడా వలసలు వెళ్ళి ఈరోజు బీసీలు అనేక కులాల వాళ్ళు మరి గ్రామాల వెంటబడి అడుక్కు తిని బతుకుతున్నారంటే ఇంకా ఎక్కడ మనం ఎలా స్వాతంత్రం వచ్చి ఏం ఉపయోగం మనకి? ఖచ్చితంగా న్యాయం జరగాలంటే బీసీ ప్రధానమైనటువంటి నరేంద్ర మోడీ గారు చట్టసభల్లో ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే అసెంబ్లీ పార్లమెంటు రిజర్వేషన్లు ఉన్నాయో అదేవిధంగా బీసీలు కూడా రిజర్వేషన్లు చట్టసభల్లో అమలు చేయాలి. అలాగే మహిళలు కూడా రాజకీయంగా మరి ముందుకు రావాలి బీసీ మహిళలు అంటే. దానికోసం మొన్న జరిగినటువంటి మరి మహిళా రిజర్వేషన్లో ప్రకటించారు పార్లమెంట్లో. అందులో బీసీ మహిళ కనీసం సబ్కోటా పెట్టి ఒక 33% బీసీ మహిళలకు కూడా సబ్కోటా పెట్టి రిజర్వేషన్లు ఏర్పాటు చేస్తే బీసీలందరూ కూడా మహిళలు ఆనందించేవాళ్ళు. కానీ అది డైరెక్ట్గా ఓన్లీ మహిళ పేరు మీదే మరి మొన్న పార్లమెంట్లో బిల్లు పాస్ చేయడం జరిగింది. దాంట్లో రాబోయే కనీసం మరి రాజ్యసభలో ఆ బిల్లు ఇంకా పాస్ అవ్వాలి, రాష్ట్రపతి దగ్గరకు కూడా వెళ్ళాలి. కాబట్టి బీసీ మహిళలకు కూడా 33% సబ్కోటా ఏర్పాటు చేయాలని చెప్పేసి మా యొక్క డిమాండ్. అలాగే హైకోర్టు సుప్రీంకోర్టులో కూడా ఈరోజు బీసీలు ప్రధాన న్యాయమూర్తుల్లో ఏ ఒక్క బీసీ కూడా లేరు. అటువంటి వారికి కూడా మరి రిజర్వేషన్లు అమలు చేయాలి. అలాగే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి, దాంతోపాటు పెద్ద ఇష్యూ దేశవ్యాప్తంగా కూడా కులగణన ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఒక బీసీ ప్రధాని అయ్యి ఉండి ఆయన ఈ రోజు వరకు కూడా కనీసం బీసీల పక్షాన కనీస శ్రద్ధ లేకుండా మరి బీసీలను పట్టించుకోకపోతే కాంగ్రెస్కి గత మరి రెండు పర్యాయాలు ఏ విధంగా అయితే కాంగ్రెస్ని ఓడించారో రాబోయే రోజుల్లో బీజేపీ కూడా ఆ పరిస్థితి రాకుండా బీసీలను ఏ విధంగా అయితే ఓటు బ్యాంకు వాడుకుంటున్నారో దానికి న్యాయం చేసి చట్టసభల్లో రిజర్వేషన్లు పెడితే ఖచ్చితంగా బీసీలు కూడా రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీని మరో అంబేద్కర్గా, ఈరోజు అంబేద్కర్ విగ్రహాలు ఆడవాడలో వెలుస్తున్నాయంటే ఆయన చేసినటువంటి మరి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీలకు అనేక సౌకర్యాలు కల్పించారు కాబట్టి ఈరోజు అంబేద్కర్ని కొనియాడుతూ ఉన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని కూడా కొనియాడాలి. ఆయన కూడా భవిష్యత్తులో గ్రామ గ్రామాన కూడా విగ్రహాలు ఏర్పడాలంటే అతి త్వరలో రాబోయే పార్లమెంటు సమావేశాలన్న కనీసం బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడి ఆయన రిజర్వేషన్లు మరి పెట్టే విధంగా ఆయన ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ చేయి పెట్టండి సార్ అలా. చూడండి, ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
లాకా వెంగళరావు యాదవ్ గారి నాయకత్వం.
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.